మహాశివరాత్రి సందర్భంగా గాజువాకలో బ్రహ్మకుమారి సంస్థ ఆధ్వర్యంలో సంస్థ ఆర్గనైజర్ మనీ అక్కయ్య నేతృత్వంలో మహాశివరాత్రి వేడుకలు గాజువాక బీసీ రోడ్ నందు ఘనంగా నిర్వహించారు. ఈ పర్వదినాన్ని పురస్కరించుకొని ప్రత్యేక ఆహ్వానితులుగా గాజువాక ఎమ్మెల్యే తిప్పల నాగిరెడ్డి, మాజీ శాసనసభ్యులు తిప్పల గురుమూర్తిరెడ్డి, నగర వైకాపా ప్రధాన కార్యదర్శి సరగడం పత్నీరావు హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆహ్వానితులు మాట్లాడుతూ బ్రహ్మకుమారి సంస్థ ఆధ్వర్యంలో ప్రతి ఏటా ఈ శివరాత్రి మహోత్సవ సందర్భంగా లయకారుడైనటువంటి మహాశివునికి ప్రత్యేక పూజలతో పాటుగా అభిషేకాలు, మహాకుంభాభిషేకాలు నిర్వహించడం లోక కళ్యాణం కోసమై సంస్థ నిర్వహిస్తున్న కార్యక్రమాలు ప్రజలను ఎంతో ఆకట్టుకుంటున్నాయని, ఎంతో దైవభక్తితో ఈ కార్యక్రమాలు దిగ్విజయంగా జరిపించడం చాలా ఆనందదాయకమని, ఈ సంస్థ సుమారు 150 దేశాల్లో విస్తరించి శివుని యొక్క విశిష్టతను తెలియజేయడం చాలా ఆనందంగా ఉందని వక్తలు సంస్థ నిర్వాహకులను అభినందించారు. ఈ కార్యక్రమంలో బ్రహ్మకుమారి సంస్థ కార్యవర్గ సభ్యులు అధిక సంఖ్యలో మహిళలు పాల్గొని మహాశివుని దర్శించుకుని ధన్యులయ్యారు.
నమస్కారం. ఇక్కడ వచ్చిన మహిళలందరూ కూడా నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ, మరి ఈరోజు శివరాత్రి సందర్భంగా బ్రహ్మకుమారి ఈశ్వరయ్య 88వ జయంతి సందర్భంగా మరి కార్యక్రమానికి ఎమ్మెల్యే గారిని, అలాగే నన్ను, గురుమూర్తి రెడ్డి గారిని ఈరోజు నాకు మమ్మల్ని ముగ్గురిని ఆహ్వానించినందుకు అక్కగారికి నేను హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, మరి ఈ సంస్థ 150 దేశాల్లో విస్తరిస్తున్న ఈ సంస్థని ఈరోజు యావత్ భారతదేశం అంతా చేసుకున్న పండగ వాతావరణం. మరి ఈ కార్యక్రమం కూడా ఇక్కడ ఈ పూజలు గావించి మన అక్కగారు ఈ కార్యక్రమం కూడా చాలా దిగ్గంగా చేసి, మరి ఇదే కాదు ప్రతి కార్యక్రమాన్ని కూడా ఈ అక్కగారు నన్ను ఆహ్వానించినందుకు నేను ప్రత్యేక నమస్కారం తెలియజేస్తూ, మరి ఈ యొక్క సంస్థ దేశవ్యాప్తంగా చేసుకున్న ఈ పర్వదినం మరి ప్రత్యేకంగా నేను అందరూ కూడా ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.